హాయ్, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది కదా ఈ వీడియోని చూస్తే, మన ఇంట్లో ఆర్గానిక్గా పండిన గోంగూర అండి. అయితే గుమగుమలాడే గోంగూర చట్నీ అయితే ఒకటి చేయబోతున్నాను. ఆ రెసిపీ ఏంటి, ఎలా చేయాలి, ఏంటి పద్ధతి, ఇది ఎన్ని రోజుల పచ్చడి అనేది మొత్తం కూడా నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అలాగనే గుమగుమలాడే చట్నీ అని ఎందుకు అన్నానంటే అంత అద్భుతమైన టేస్ట్ని ఇస్తుందండి. పెట్టే పద్ధతిని బట్టి ఆ చట్నీలు ఎలా ఉంటాయి అనేది మనం గెస్ చేసి చెప్పవచ్చు. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ గోంగూరని ఏం చేయాలి ఏంటి అనేది నేనైతే చెప్పబోతున్నానండి. ఇది చాలా మాకు చాలా వచ్చిన గోంగూర కాబట్టి దీన్ని ఈ పచ్చడిని ఇలా ప్రిపేర్ చేద్దాము అనుకుంటున్నాను. కొంచెం గోంగూర అయితే అప్పటికప్పుడు మనం చేస్తూ ఉంటాము, అది వేరు. కానీ ఇది 1 ఇయర్ ఉండే పచ్చడి. 1 ఇయర్ కూడా ఎంత మాగితే అంత టేస్ట్నిచ్చే గోంగూర అనమాట. గోంగూర చట్నీ అలా అలా ఉంటుందన్నమాట ఈ పద్ధతిలో పెడితే. ఆ పద్ధతి ఏంటి అని అంటే, ఫస్ట్గా అయితే మనం గోంగూరని మొత్తం కూడా శుభ్రంగా కడుక్కొని 2 సార్లు శుభ్రం చేసుకున్న తర్వాత ఒక 1 డే మొత్తం కూడా ఎండలో కాకుండా నీడలో వీటిని మొత్తం కూడా నీళ్ళలో ఎండబెట్టాలండి. నీళ్ళలో ఎండబెట్టిన తర్వాత గోంగూర మొత్తం కూడా ఒక రోజు వరకు అలా ఎండితే వడలిపోతుంది అన్నమాట. మొత్తం మనం కోసినప్పుడు ఎంత తాజాగా ఉందో మనం పచ్చడి చేయబోయే ముందు అంత వడలిపోయి ఉండాలి. అప్పుడే దీనికి చాలా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంకా ఈ పచ్చడిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా నేను మీకు చెప్తున్నానండి. మనకైతే దీంట్లోకి ఎండుమిరపకాయలే ఖచ్చితంగా అవసరం అనమాట. ఎండుమిరపకాయలు, మెంతులు, అలాగనే పోపు దినుసులు అయితే అవసరం లేదు. జీలకర్ర, ఇంగువ మాత్రం కంపల్సరీగా ఉండాలి. దాని తర్వాత కరివేపాకు కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఎల్లిపాయలు తినే వాళ్ళైతే కంపల్సరీగా వేసుకోండి. ఇలా ఈ పచ్చడిని చేసుకునే పద్ధతి అనమాట. గోంగూరని కొంచెం నూనె వేసేసుకొని గోంగూరని మొత్తం కూడా మనం వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. గోంగూరని కొంచెం కొంచెంగా వేయించేసుకొని ఒక బేసన్లోకి తీసుకోవాలి. అది కూడా గోంగూర వేయించిన వెంటనే మనం ఫ్యాన్ కిందకి షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. మొత్తం చల్లారాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా చల్లారుతూనే ఉండాలన్నమాట. ఇంకా దీంట్లోకి చింతపండుని కొంచెం గోంగూరను పట్టి చింతపండుని మనం యాడ్ చేసుకోవాలి. ఎక్కువ గోంగూర అయితే దానికి ఎంత కావాలో మనందరికీ తెలుసు కదండి. అలా ఇప్పుడు నేను చేసేది కొంచెమే గోంగూర కాబట్టి కొంచెం చింతపండుని ఉడకబెట్టేసుకున్నాను. అలాగనే ఎండుమిరపకాయలు వేయించేటప్పుడే మెంతులు కూడా మనం వేయించుకోవాలి. అలాగనే అందులో కొంచెం ఇంగువాని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకున్న తర్వాత గోంగూర చల్లారి ఉంటుంది కదండి, అందులోకి అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇంకా తగినంత ఉప్పు, మళ్ళీ కొంచెం ఇంగువాని, పసుపుని కంపల్సరిగా యాడ్ చేయాలి. ఇవన్నీ యాడ్ చేసి మొత్తం కలిపిన తర్వాత మంచిగా పోపునైతే మాత్రం పెట్టుకోవాలండి. పోపు పెట్టిన తరువాత పోపు అంతా కూడా చల్లారాలి. పోపు అక్కడ అయిన తర్వాత చల్లారిన తర్వాతనే మనం ఇందులోకి గోంగూరలోకి అనేది వేసుకోవాలి. అది ఈ పచ్చడికి మెయిన్గా చేయవలసింది ఏంటంటే మొత్తం కూడా ప్రాసెస్ అంతా కూడా చల్లారి చల్లారి ఉంటేనే ఈ 1 ఇయర్ పచ్చడి అనేది కమ్మదనాన్ని ఇస్తుందన్నమాట. మరీ మర్చిపోకుండా మీరు ఈ పచ్చడి అంతా చేసిన తర్వాత కంపల్సరిగా జాడీలోనే స్టోర్ చేసుకోండి. జాడీలో స్టోర్ చేసుకున్న పచ్చళ్ళు చాలా అద్భుతమైన టేస్ట్లను ఇస్తాయండి. అది మనకి ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం అని చెప్పొచ్చు. జాడీలో స్టోర్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ పచ్చడి పోపు అయితే చేస్తూ ఉన్నా కదండి, నేను పోపు అంతా చేసుకున్న తర్వాత దీన్ని అయితే కంపల్సరిగా చల్లారాలన్నమాట. చల్లారి పెట్టుకొని వచ్చిన తర్వాత నేను ఈ పచ్చడిలో వేసేస్తా. ఇది ఏంటి 1 ఇయర్ పచ్చడి ఎందుకు అన్నామంటే 1 ఇయర్ ఈ పచ్చడి పేరు వచ్చేసండి పులిహార గోంగూర అనమాట. పులిహార గోంగూర అంటే మనం పులిహారలో కొంచెం చింతపండుని ఎలా యాడ్ చేస్తామో దీంట్లో కొంచెం చింతపండుని అలా యాడ్ చేసుకొని ఇలా పచ్చడంతా కూడా అన్ని తగిన మోతాదుల్లో ఎంతెంత కావాలో ఇంగ్రీడియంట్స్ మొత్తం అలా వేసేసుకొని ఎల్లిపాయలు కూడా మీరు కంపల్సరిగా కొంచెం వేయించుకొని పచ్చిదనం అనేది పోయిన తర్వాత వేసేసుకోండి. ఎల్లిపాయలు కూడా వేయించుకున్న ఎల్లిపాయలు కూడా చల్లారాలి. ఇది ఈ పచ్చడంతా చేసే విధానము. దీన్ని మీరు ఒక్కసారి ఇలా చేసేసుకొని అంతా చల్లారిన తర్వాత జాడీలోకి స్టోర్ చేసుకున్నారంటే ఎప్పుడు వేసుకున్నా కానీ కమ్మదనం కమ్మదనం అనేది రోజు రోజుకి మనం మాగిన కొద్దీ మనం వేసుకున్నప్పుడు నుంచి కూడా ప్రతిరోజు కూడా ఒక డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ అయితే మాత్రం అదరహో అన్నట్టయితే ఉంటుందండి. కంపల్సరిగా ఈ పచ్చడి అనేది మాత్రం పులిహార గోంగూర అంటేనే మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట భోజనంలోకి. చాలామంది చాలా ఓపికగా ఈ పచ్చళ్ళన్నీ చేసుకుంటూ ఉంటారు. అంత కమ్మదనాన్ని ఇస్తాయి కాబట్టి మనకి వెనకటి నుంచి కూడా ఈ పచ్చళ్ళన్నీ స్టోర్ చేసుకోవడం మన వాళ్ళకి చాలా చాలా ఆచారం అండి. ఇవన్నీ ఇలా ఈ పచ్చళ్ళని స్టోర్ చేసుకునే పద్ధతిలోనే పచ్చళ్ళన్నీ కూడా ఎంత మధురమైన టేస్ట్ని ఇస్తాయో మీరు ఒక్కసారి ఈ పులిహార గోంగూరని మీ ఇంట్లో మీరు చేసుకొని ఇలా అయితే తినేసేయండి. మా ఇంట్లో అయితే పులిహార గోంగూర అయితే నేను పెట్టేశానండి. అయితే 1 ఇయర్కి అయితే ఇది రాదు, ఇంకా కొంచెం పెట్టుకోవాలన్నమాట. ఇది మా ఇంట్లో ఆర్గానిక్గా వచ్చిన గోంగూర కాబట్టి ఎంత వస్తే అంత చేద్దామని చెప్పి ఈ చేసే విధానం ఒక్కసారి మీకు వీడియోలో చూపించాలని చెప్పి నేనైతే గోంగూర చేశానండి. నేనైతే టేస్ట్ చూశాను, చాలా బాగా వచ్చింది. మీరందరూ కూడా చక్కగా పులిహోర గోంగూర చేసుకొని స్టోర్ చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత కంపల్సరిగా ఈ వీడియో ఎలా వచ్చింది ఏంటి నాకు అయితే కామెంట్ బాక్స్లో ఒక్కసారి అయితే కామెంట్ పెట్టండి. అలాగే నేను ఏం చేసిన పద్ధతిని బట్టి మీరు కూడా పులిహోర గోంగూర అనేది ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching.